హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి ఒక క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అందమైన ఇండిపెండెంట్ 2 ఫ్లోర్ హౌస్ సేల్కి వచ్చిందండి. చాలా తక్కువ రేట్కి. హౌస్ ఎక్సలెంట్ ఎలివేషన్ తోటి చాలా బాగుంది. సో ఇక్కడ మీరు చూడవచ్చండి, హౌస్ ఎలివేషన్ అయితే రీసెంట్ కన్స్ట్రక్షన్ బిల్డింగ్ అనమాట. సో గ్లాస్ ఎలివేషన్ తోటి మంచి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి హౌస్ పరంగా చాలా బాగుంది. సో ఇక్కడ మనకి కింద కార్ పార్కింగ్ కూడా ఇచ్చారు. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి, 33 అడుగుల రోడ్డు. ఇదంతా కూడా హౌసెస్ అనేవి ఆల్రెడీ ఫామ్ అయి ఉన్నాయి. చుట్టూ కూడా ఇళ్ల మధ్యలో సేల్కి వచ్చిన అందమైన ఇల్లు. పడమర ఫేసింగ్ హౌస్ అండి ఇది. పడమర ఫేసింగ్ ఇల్లు అనమాట ఇది. సో ఇక్కడ మనకి ఇది పార్కింగ్ ఏరియా, కిందంతా కూడా పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఇక్కడ మనకి స్టీల్ రైలింగ్ పైప్ ఇచ్చారు, మార్బుల్ ఫ్లోరింగ్ ఇచ్చారు. స్టెప్స్ కింద చిన్న స్పేస్ అయితే వచ్చింది. ఇది ఎంట్రన్స్ సింహద్వారం అండి, టేక్ సింహద్వారం ఇచ్చారు. పైన అంతా పిఓపి సీలింగ్, కలర్ఫుల్ పెయింటింగ్, గోడలన్నీ కూడా వాల్కేరు. ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ వచ్చింది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మంచి సీలింగ్ డిజైన్ తోటి కలర్ఫుల్ పెయింటింగ్ తోటి చాలా బాగుందండి రూమ్ అంతా కూడా. బెడ్రూమ్ సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో విండోస్ అన్ని కూడా సిపివిసి స్లైడ్ విండోస్ ఇచ్చారు. అటాచ్డ్ బాత్రూమ్ కూడా వచ్చిందండి. నెక్స్ట్ ఇక్కడ ఇది ఎదురుగా టీవీ యూనిట్ కబోర్డ్ అండి. ఈ పక్కన ఇది ఉత్తరం డోర్ అండి, ఇది ఉత్తరం వైపు సొంత వచ్చింది. నెక్స్ట్ ఇక్కడ ఇదంతా కూడా మనకి డైనింగ్ స్పేస్ లాగా. ఇది ఇంకొక బెడ్రూమ్ అండి, చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట ఇది. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది, వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి, మంచి సీలింగ్ డిజైన్ వచ్చింది, కలర్ఫుల్ లైటింగ్, కలర్ఫుల్ పెయింటింగ్ కూడా వచ్చిందండి. సో రెండు బెడ్రూమ్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ వచ్చాయి. నెక్స్ట్ ఇక్కడ ఇది వంటగది అండి. వంటగదిలో పైన అటకు కూడా వుడ్ కబోర్డ్స్ ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, బెడ్రూమ్ స్పేస్ కానీ హాల్ కానీ డైనింగ్ కానీ ప్రతిదీ కూడా చాలా బాగా వచ్చింది. డైనింగ్లోనే వంటగది కూడా వచ్చిందండి. ఇది బ్యాక్ సైడ్ తూర్పు సందు. ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ అయితే వచ్చింది. ఇళ్ల మధ్యలో ఉండే ఒక అందమైన 2 ఫ్లోర్ బిల్డింగ్ అండి. కింద గ్రౌండ్ ఫ్లోర్ ఎలాగైతే ఉందో అలా అదే విధంగా మనకి పై ఫ్లోర్ కూడా ఉంటుంది. పైన మనకి బాల్కనీ స్పేస్ కూడా ఉంటుందండి. సో మొత్తం మనకి 107 గజాలు ఉంటుందండి. రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 26 వెడల్పు ఉంటుంది, 38 లోతు ఉంటుందండి. మంచి కొలతల్లో ఉన్న 107 గజాల 2 ఫ్లోర్ ఇండిపెండెంట్ house, CRD approved plan ఉందండి. సో దీనికి మీకు ఆల్మోస్ట్ 95% వరకు కూడా లోన్ తీసుకోవచ్చు, న్యూ బిల్డింగ్ కాబట్టి. సో ఈ ప్రాపర్టీ అనేది మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి లేదా కాంటాక్ట్ నెంబర్కి డైరెక్ట్గా కాంటాక్ట్ చేసి మీరు ఈ ప్రాపర్టీస్ని లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో తప్పకుండా ప్రాపర్టీని తీసుకోవడానికి ట్రై చేయండి. చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. కేవలం 85 లక్షల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు కూడా మీరు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాల కోసం మీరు మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో అవి కమర్షియల్ అయినా, సెమీ కమర్షియల్ అయినా, ఇండిపెండెంట్ హౌసెస్ అయినా, బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ అయినా, లేదా స్థలాలైనా, పొలాలైనా, సో ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.